అల్లు అర్జున్ గారి ఇంటిగా పరిస్థితి చాలా తీవ్రంగా ఉన్నదండి. పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి అద్దాలను పగలగొట్టారు, పూల కుండీలు పగలగొట్టారు. అలాగే అల్లు అర్జున్ గారు బాడీ గార్డుల్ని, మేనేజర్ని చాలా మందిని చితక్కొట్టారండి. ఇంతకీ వీళ్ళెవరు? రేవతి గారు తాలూకా అంటే చనిపోయింది కదండి సంధ్యా థియేటర్లో ఒక మహిళ, వాళ్ళ ఫ్యామిలీ సభ్యుల లేకపోతే రేవంత్ రెడ్డి గారు తాలూకా? మొత్తం మాట్లాడదాం, వీడియో గట్టిగా ఉంటుంది. అల్లు అర్జున్ గారు అంటే ఇష్టం లేదు భయ్య, అలాగని రేవంత్ రెడ్డి గారు అంటే పగలేదు. నిజాయితీగా మాట్లాడతాను, ఒక ప్రభాస్ గారు అభిమానిగా మాట్లాడతాను. ప్రభాస్ గారు అల్లు అర్జున్ గారు బెస్ట్ ఫ్రెండ్స్ భయ్య, దాన్ని ఉద్దేశించి అల్లు అర్జున్ గారు కూడా నాకు ఇష్టం. నిజాలు మాట్లాడదాం, ఎటువంటిది లేదు, డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అప్పుడు దాకా మూవీ అకాడమీకి సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకుంటే. మ్యాటర్ ఏంటంటే December 4 pushpa 2 9:30కు ఒక షో వేశారు భయ, సంధ్యా థియేటర్. సంధ్యా థియేటర్ అంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను, పెద్ద థియేటరు, 1000 మంది సిట్టింగ్ భయ. ఈ థియేటర్కి అల్లు అర్జున్ గారు వచ్చారంట. పోలీసులు ముందే చెప్పారు అల్లు అర్జున్ గారు మీరు రాకండి, కానీ అల్లు అర్జున్ వినకుండా వెళ్ళారు భయ్య. తర్వాత నిన్న ప్రెస్ మీట్లో అల్లు అర్జున్ గారు ఏం మాట్లాడారంటే, నేను ముందే సినిమా స్టార్టింగ్ కొంతసేపే ఉండి వెళ్ళిపోయాను, నేను రోడ్డు మీద రోడ్డు షో ఏమీ చేయలేదు, నీట్గా ఇంటికి వెళ్ళిపోయాను అన్నారు. కానీ వీడియో లీక్ అయింది భయ్య, రోడ్డు షో చేశారు. జాతర సీను అంటే సెకండ్ హాఫ్ జాతర సీను దాకా అల్లు అర్జున్ గారు ఉన్నారు. సినిమా అవ్వేదాకా అల్లు అర్జున్ గారు ఉన్నారు భయ్య. దీంతో సంధ్యా థియేటర్ పక్కన చాలా థియేటర్లు ఉంటాయి, కొన్ని కొన్ని థియేటర్లు ఉంటాయి. ఈ థియేటర్లో జనం, సంధ్యా థియేటర్లో జనం చాలా ఎక్కువ మంది అల్లు అర్జున్ గారిని చూడడానికి వచ్చారు భయ్య. తొక్కిసలాటలు జరిగింది, ఒక అమ్మాయి చనిపోయింది. రేవంత్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడారు, వెళ్ళడం ముందు అల్లు అర్జున్ గారు చేసిన తప్పు, దీన్ని సపోర్ట్గా సినీ యాక్టర్లు అందరూ అల్లు అర్జున్ గారిని సపోర్ట్ చేశారు. కానీ ఈ మహిళ ఫ్యామిలీని ఎవ్వరూ పలకరించలేదు, చూడడానికి కూడా హాస్పిటల్కి కూడా వెళ్ళలేదని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు, గట్టిగా మాట్లాడారు. దీంతో అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్కి వచ్చి కొంచెం నవ్వారు, ఒక సైకో నవ్వు నవ్వారు. తర్వాత కొన్ని కొన్ని మాటలు మాట్లాడారు. ఏంటంటే, ఇలాగ నేను సంధ్య థియేటర్కి వచ్చాను రైటే, తర్వాత వెళ్ళిపోయాను, పోలీసులు వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాను, నేను లాస్ట్ దాకా ఉండలేదు, కారు పైన ఎక్కి రోడ్డు షో ఏమీ చేయలేదని నీట్గా చెప్పారు భయ. అంటే ప్రెస్ ముందు చెప్పారు. కానీ నిజం మాట్లాడుకుంటే అల్లు అర్జున్ గారు లాస్ట్ దాకా ఉన్నారు. నిజంగా అల్లు అర్జున్ గారు తెలియదు భయ అమ్మాయి చనిపోద్దని, లాస్ట్ దాకా ఉండడం కరెక్టే. జాతర సీన్ కూడా అల్లు అర్జున్ గారు ఉన్నారు భయ, వీడియో కూడా నేను చూశాను, చూసే మాట్లాడుతున్నాను. సినిమా అవ్విన తర్వాత సంధ్యా థియేటర్లో జనాలతో పాటు మిగతా చోట్ల జనాలు కూడా చాలా మంది వచ్చారు భయ, బీభత్సమైన జనాలంట.
రావడం వల్ల అల్లు అర్జున్ గారు పైకి లెగిసి చేతులు నమస్కారాలు అన్నీ పెట్టారు. తొక్కిసలాటలో విపరీతంగా జరిగింది భయ. ఇక్కడ కూడా చనిపోతున్నారు చాలా మంది తొక్కిసలాటలో. కానీ రేవంతి గారు చనిపోయారు. వాళ్ళ పిల్లోడికేమో చాలా సీరియస్గా ఉన్నదంట, ఐసీలో ఉన్నాడంట. ఒక్కసారి ఆలోచించండి, పిల్లోడి గురించి కూడా ఆలోచించండి. తర్వాత అల్లు అర్జున్ గారు ఒక మాట చెప్పాడు భయ ప్రెస్ ముందు. అదేంటంటే, నేను విజయవాడలో ఎవరైనా చనిపోయినా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఎక్కడైనా చనిపోయినా నేనే ముందు వెళ్తాను.
సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో, లేకపోతే చనిపోతున్నారంటేనో, లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే ఒక పెద్ద ఆవిడ అంటేనో, లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయ్ లాంటి వాళ్ళు, లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలవటానికి, ఒక లేడీని, ఒక వైజాగ్.
ఈ అమ్మాయి నా అభిమాని, నా ఫ్యాన్, నేను చనిపోతే వెళ్ళనా అని మీడియా ముందుకి వచ్చారు భయ. ఒక్కసారి కొంచెం సైకో నవ్వు నవ్వాడు, అది ఇలా నవ్వాడు, వాటర్ బాటిల్ ఇమ్మని కొంచెం నవ్వాడు. తర్వాత ఏమో థియేటర్ నుంచి నేను ఎప్పుడు వెళ్ళిపోయాను అన్నాడు. వెళ్ళలేదు భయ, నిజంగా వెళ్ళలేదు, నేను చూశాను. కానీ అల్లు అర్జున్ గారు చాలాసార్లు వచ్చారు భయ. విజయవాడలో ఒక అమ్మాయి చనిపోతే అల్లు అర్జున్ గారు వెళ్ళారు, చాలా సంవత్సరాల ముందు ఇది. తర్వాత పవన్ కళ్యాణ్ అభిమాని ఒక బొమ్మూరులోనే ఎక్కడో చనిపోయారు భయ, తెలియదు కానీ అక్కడ కూడా అల్లు అర్జున్ గారు వెళ్ళారు. కానీ ఇక్కడికైతే వెళ్ళలేదు. ఇప్పుడు రేవంతి చనిపోయినప్పుడు వెళ్ళలేదు. తర్వాత వాళ్ళ అబ్బాయికి బాగాలేనప్పుడు అల్లు అరవింద్ గారు హాస్పిటల్కి కూడా వెళ్ళారంట. వెళ్ళారు భయ, అల్లు అర్జున్ గారే పంపించారు. వాళ్ళ నాన్నగారిని పంపించి ట్రీట్మెంట్కి కావాల్సిన ఖర్చులన్నీ అల్లు అరవింద్ గారు చూసుకుంటానన్నారు. 15 లక్షలు ఇచ్చారంట భయ్య. 10 లక్షలు ఎగ్గొట్టారని చాలా మంది అనుకుంటున్నారు. 25 లక్షలు ఇస్తానని అల్లు అర్జున్ గారు అన్నారు భయ్య. ఇప్పుడు బిగ్ బాస్ లో 50 లక్షలు అంటే 50 లక్షలు ఎవరు భయ్య? దీంట్లో జిఎఫ్లు బిఎఫ్లు మొత్తం అన్నీ ఉండి కటింగ్ అవుతుంది. దీంట్లో కూడా ఇలా కటింగ్ చేసుకుని ఇచ్చారంట, కటింగ్ చేసుకుని ఇచ్చారంట. 15 లక్షలు ఇచ్చారంట, మిగతా 10 లక్షలు ఎగ్గొట్టారని మాటలో. దీంతో భయ్య రేవతి గారి ఫ్యామిలీ సభ్యులు చాలామంది అల్లు అర్జున్ ఇంటిపైన దాడి చేశారు భయ్య. బీభత్సమైన దాడి ఎప్పుడు చూడలేదు భయ్య. ఎంత పెద్ద హీరోని ఇంటికి వెళ్ళి మరి రాళ్ళతో కొట్టి పూల కుండీలు పగలగొట్టి అద్దాలు కూడా 4-5 పగిలిపోయినాయి భయ్య. బీభత్సమైన వాతావరణం. నిజంగా అల్లు అర్జున్ గారు వస్తే అల్లు అర్జున్ గారిని కూడా కొట్టే పరిస్థితి అయితే అల్లు అర్జున్ గారు ఇంటికాడ ఉన్నదే, బయటకు రాలేదు అల్లు అర్జున్ గారు. వస్తే నిజంగా ఆ రాయి ఏదో ఒకటి తగిలి తలకి కన్నం పడిపోతును.
చాలా మంది ఆపారు భయ్య. బీభత్సంగా ఉంది నిన్న మొత్తం ఇదే హాట్ టాపిక్. అన్ని ఛానల్స్ వాళ్ళు, TV9, సాక్షి అన్ని అందరూ అల్లు అర్జున్ గారు ఇంటికాడ ఉన్నారు భయ్య. రాత్రి కూడా బీభత్సమైన పరిస్థితి అంట. సెక్యూరిటీ ఎంత పెట్టినా జనాలు వస్తున్నారు, రాళ్లతో కొట్టి నాశనం చేస్తున్నారు. దీంట్లో తప్పు ఎవరిదంటే అల్లు అర్జున్ గారిదే కొంత తప్పు ఉంది భయ్య, కొంత తప్పు ఉంది. రేవంత్ రెడ్డి గారు కావాలని చేస్తున్నారో తెలియదు కానీ అల్లు అర్జున్ గారి తప్పు ఏంటంటే థియేటర్కి రావడం ఒక తప్పు, తర్వాత లాస్ట్ దాకా ఉండడం ఒక తప్పు, తర్వాత మొత్తం అవ్వాక రోడ్ షో అంటే కారు మీద పైకెక్కే జనాల్ని నమస్తే దండాలు పెట్టడం తప్పు. నీట్గా ఇంటికి వెళ్ళిపోతే ఒక కొంచెంసేపు ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు సినిమా చూసి ఇంటికి వెళ్ళిపోతే ఏ గొడవ ఉండకపోతుంది భయ్య. ఎప్పుడైతే pushpa 2 బీభత్సంగా కలెక్షన్లు వస్తున్నాయి, కానీ అల్లు అర్జున్ గారి మొహంలో, సుకుమార్ గారి మొహంలో ఆనందం లేదు భయ్య. ఎందుకంటే ఫస్ట్ రోజు ఒక మహిళ చనిపోయింది రేవంత్ గారు, అందుకే ఆనందం మట్టికి లేదు భయ్య. చాలా భయంగా ఉన్నారు అందరూ. అల్లు అర్జున్ గారు చేసింది నేను చెప్పాను కదా భయ్య తప్పు, రేవంత్ రెడ్డి గారు చేసింది కూడా తప్పే భయ్య. మీరు ఏమనుకున్నా పర్లేదు, రేవంత్ రెడ్డి గారు కూడా టార్గెట్ చేశారు. తెలంగాణలో రోజుకి ఒక 20-30 మంది చనిపోతున్నారు భయ్య. వాళ్ళ గురించి ఆలోచించమండి. ఇప్పుడు పుష్కరాలు వస్తాయి, 12 సంవత్సరాలకు ఒకసారి రాజమండ్రిలోకి వస్తాయి. రాజమండ్రిలో చాలా మంది తొక్కిసలాటలో చచ్చిపోతారు. రామ్ గోపాల్ వర్మ గారు ముందు ఇదే చెప్పారు, పుష్కరాల్లో తిరుపతి వెళ్ళేటప్పుడు ఎలాగున్నా ఒక చాలా మంది చనిపోతూ ఉంటారు, అలాగని దేవుడి మీద కేసు ఎవరు వేయరు. ఇది అంతే, తొక్కిసలాటలో ఏదో అవ్వింది, అమ్మాయికి తలరాత అక్కడ దగ్గర రాసిపెట్టి ఉంది, మనం ఏమీ చేయలేము. క్లారిటీగా చెప్పారు. దీంట్లో అల్లు అర్జున్ గారు తప్పేమీ లేదు. కానీ నేను చెప్తున్నాను భయ్య, అల్లు అర్జున్ గారు థియేటర్కి ఫస్ట్ రోజు రావడం తప్పు అంటే అల్లు అర్జున్ గారి మేనేజరు చెప్పాడంట 27 టికెట్లు కావాలి. తర్వాత థియేటర్ మేనేజ్మెంట్ చెప్పాడంట, సార్ హౌస్ ఫుల్ అయిపోయింది సార్, ఎక్కడ టికెట్లు లేవు, మీరైతే రాకపోవడమే మంచిది అని చెప్పాడంట. కానీ వినకుండా అల్లు అర్జున్ గారు వెళ్ళారు. ఇంకా ఏం చేసేది ఏం లేక 27 టికెట్లు ఇచ్చారు భయ్య. మేనేజ్మెంట్ కూడా ఏమీ చెప్పలేదు. దీంతో మ్యాటర్ మొత్తం క్లోజ్ అయిపోయింది భయ్య. మీకు క్లారిటీగా క్లుప్తంగా అర్థమవుందని ఆశిస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.